కార్తీక పౌర్ణమి సందర్భంగా వేములవాడ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో సాయి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలో సాయి వ్రతం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం శ్రీ జగదీశ్వరానంద స్వామి వారి అనుగ్రహ భాషణం జరిగింది. అలాగే దాతలకు ఆలయ చైర్మన్ వరాల దేవయ్యతో పాటు సభ్యులు ఘనంగా సన్మానం చేశారు. సాయి వ్రతం సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వరాల దేవయ్య, సభ్యులు గంప రాజేందర్, కొసమ్మగారి నాగరాజు, రవీందర్, నరసయ్య, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
పురుష ఏవేదగం సర్వం ఏతావానస్య మహిమా
ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్ రుద్ర ప్రచోదయాత్.
తన్నో సర్వ ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి.
చూడండి ఒకసారి దానికాంత బాబాని తిరగండి, మూడు తిరగండి మీరు నిల్చున్న చోట. దానికాంత బాబాని జన్మాంతర గుణంచ, దానికాంత బాబాని జన్మాంతర గుణంచ, దాని దాని ప్రసంగ పాపోహం కర్మ పాపకర్మ దాని దాని ప్రసంగ పాపోహం కర్మ పాపకర్మ రాయమా శరణాగతి అన్యనాశం నాస్తి త్వమేవ తస్మాత్ కారణం మూడు చేసిందా? Okay right. తస్మాత్ కారణ భావేన రక్షణ మంత్రహీనం సాయినాథ్ మహారాజ్ కి. ఒకసారి అందరూ కూడా మంత్రం వినబడుతుంది. పరిపూర్ణం తదస్తుతే అనయ వాహనాది షోడశ ఉపచార పూజనేన అస్తు శ్రీ సాయినాథ సిద్ధితో వారండి. అర్పణమస్తు. నీ యొక్క సంపూర్ణమైన కృప కరుణ యందు మా వృత్తి యందు మా వ్యాపారమునందు నీ యొక్క వ్రతమును ఆచరిస్తున్నటువంటి సమయంలో మమ్ములను రక్షించవయ్యా ఓ సాయీశ్వర. ఇదే విధముగా నీ యొక్క వ్రతమును చేసుకునేటువంటి శక్తిని భక్తిని మాకు కలిగించవయ్యా. వస్త్రాదులకు ఎటువంటి లోటు లేకుండా ఆయువు ఆరోగ్యాలను ఐశ్వర్యాలను సుఖ సంతోషాలను భోగభాగ్యాలను ప్రసాదించవయ్యా. మళ్ళీ వచ్చే సంవత్సరం.